హలో ఫ్రెండ్స్, పోలీస్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న మహిళా అభ్యర్థులకు గుడ్ న్యూస్ ఇది. సో ఫైర్ మరియు SPF విభాగాల్లో మహిళలకు కూడా అవకాశం కల్పిస్తూ కొత్త జీవోలు రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దీనికి సంబంధించి రిక్రూట్మెంట్ కావచ్చు, ప్రిపరేషన్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్లో అడగండి, దానికోసం ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా పోలీస్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న మహిళలకు ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు. కొత్త విధానం అమల్లోకి వస్తుంది. గతంలో ఎన్నడూ లేనంతగా భారీ మార్పులతో ఈసారి, ఎందుకంటే 2016 నుండి తెలంగాణ వచ్చిన తర్వాత 2016 నుండి నోటిఫికేషన్స్లో ఇలాంటిది లేదు కాబట్టి ఇది చరిత్రలో మొదటిసారి అనుకోవచ్చు. సో మరి ఆ కొత్త విధానం ఏందనేది చూస్తే ఇక్కడ మనకు గతంలో మనకేంటంటే సివిల్లో 33%, ఏఆర్లో 10%, అదేవిధంగా ఎక్సైజ్ లేదా జైల్ వార్డెన్ వీటికి సంబంధించి కూడా లిమిటెడ్గా మహిళలకు అవకాశం ఉండేవి. కాకపోతే ఇప్పుడు ఈ కొత్త విధానంలో మనకు ఈ రెండు యాడ్ అవ్వడం జరిగింది. స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్లో కూడా మహిళలకు అవకాశం కల్పించారు. సో దీన్ని అద్భుతంగా మహిళలు ఉపయోగించుకోవాలి, ఎందుకంటే వారికి అవకాశాలు పెరిగినాయి ఇక్కడ కాబట్టి మహిళలకు రిజర్వేషన్లు కూడా ఎక్కువ వస్తున్నాయి, అదేవిధంగా పోస్టులు కూడా ఎక్కువ కేటాయిస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా మనకు రాబోయే నోటిఫికేషన్లో చాలా క్లియర్గా మెన్షన్ చేసే అవకాశం ఉంది. సో అప్పుడు మనం మళ్ళొకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో ఎందుకంటే ఇప్పుడు నోటిఫికేషన్ రాకపోయినప్పటికీ మహిళలకు కొత్త అవకాశాలు వస్తున్నాయి, పోస్టులు పెరుగుతున్నాయి కాబట్టి మీరు అర్థం చేసుకొని దీన్ని గమనించుకొని మీరు ప్రిపరేషన్ అనేది ఇంకా గట్టిగా చేయాలని చెప్పేసి మీకు ఇదొక మోటివేషన్గా ఉంటుందని మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఫైర్ డిపార్ట్మెంట్లో ఒక జీవో వచ్చింది. ఆ జీవో ప్రకారం ఫైర్లో 30% మహిళలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో కేటాయించారు. అదేవిధంగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించి కూడా మనకు జీవో రావడం జరిగింది. ఇందులో మహిళలకు మాత్రమే 2000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. సో దీన్ని గమనించాలి. SPF కొత్తగా వచ్చింది 2000 పోస్టులతోటి, కాబట్టి ఇక్కడ 2000 మంది మహిళలు ఇక్కడ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇదంతా మనకు కొత్త అవకాశాలు. సో మరి పోస్టులు పెరిగినాయి కాబట్టి మరి దీని ద్వారా మనకు లాభం ఏంటనేది చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు టాప్ స్కోర్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, నెక్స్ట్ స్లైడ్లో చూద్దాం. ఇక్కడ టాప్ స్కోర్ వచ్చిన వారు మనకి ఏం తీసుకుంటారంటే ఫైర్ లేదా సివిల్. సో మనం గతంలో సివిల్ తీసుకునేది, ఇప్పుడు ఫైర్ ఉంది కాబట్టి మహిళలు ఫైర్ తీసుకుంటారు. సో ఫైర్ కంటే ఆ కట్ ఆఫ్ దాంట్లో అది సెలెక్ట్ కాని వారు ఏం చేస్తారు, సెకండ్ ఆప్షన్లో సివిల్ తీసుకుంటారు. ఇంకా సివిల్ కూడా మిస్ అయిన వారికి ఏఆర్, SPF ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ తగ్గుతుంది, ఇక్కడ పోస్టులు అనేవి పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు ఇది ఒక కొత్త అవకాశం కాబట్టి చాలా ఈజీగా కొంచెం ప్రిపేర్ అయితే మా జాబ్ అయితే సాధించుకోవచ్చు. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్తో మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో గతంలో మనకు 120 మార్కులకు సివిల్లో సెలెక్ట్ అయింది ఒక అమ్మాయి. సో 119 వచ్చిన వాళ్ళు సెలెక్ట్ కాలే, కానీ ఈసారి 120 మార్కులు వచ్చిన అమ్మాయి, సో ఇది ఏది ఫైర్ తీసుకుంటుంది ఫైర్ కానిస్టేబుల్. సో అంటే ఈసారి 119 వచ్చిన వారికి ఏమొస్తుంది? సివిల్ వస్తుంది. సో ఈ విధంగా మనకు మంచి అవకాశాలు అయితే వస్తున్నాయి కాబట్టి సో మరి గతంలో కంటే ఈసారి మంచి జాబ్ సాధించి సెటిల్ అవ్వాలి నోటిఫికేషన్ రాగానే అంటే, సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ కాకుండా ముందే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మరి ఈ సివిల్ అండ్ గ్రౌండ్ ప్రాక్టీస్ కూడా ముఖ్యమే వీటికి. సివిల్కి కావచ్చు, ఫైర్కి కావచ్చు, ఏఆర్కి కావచ్చు, ఎస్పీఎఫ్కి. సో ఎందుకంటే ఇక్కడ చూడండి, సివిల్ అండ్ ఫైర్కి మనకు ఎగ్జామ్ మెరిట్ మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఆ తర్వాత ఏఆర్ అండ్ ఎస్పీఎఫ్, టీఎస్ఎస్పి వీటన్నిటికీ ఎగ్జామ్ మార్కులతో పాటు గ్రౌండ్ మార్కులను కూడా కన్సిడర్ చేస్తారు. కాబట్టి సో సివిల్ గతంలో ఓన్లీ సివిలే ఛాన్స్ ఉన్నది అమ్మాయిలకు. ఇప్పుడు ఫైర్ కూడా ఉంది కాబట్టి సివిల్ రాకుంటే ఫైర్ వస్తుంది, ఫైర్ రాకుంటే నెక్స్ట్ ఏఆర్ ఎస్పీఎఫ్ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈసారి అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీరు అవకాశాలను మిస్ చేసుకోవద్దు. మనం పదే పదే ఒక తప్పు చేస్తున్నాం. మనం ఫస్ట్ నుంచి ఏం చేస్తామంటే ఈ 60-70 మార్కులు వస్తే చాలు మనం ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతాం, ప్రిలిమ్ తర్వాత ఈవెంట్ పాస్ అయితే కదా మెయిన్స్ చదవడం అనే ఒక ఈ మిస్టేక్స్ అనేది చేస్తూ ఉంటాం. సో అలాంటి మిస్టేక్ అస్సలు చేయకండి. మన టార్గెట్ జాబ్ సాధించడం అంటే మెయిన్స్ సిలబస్ ఏదైతే ఉందో దాన్ని టార్గెట్గానే మనం చదవాలి. అంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్లోనే మన మెయిన్స్ ప్రిపరేషన్ అయిపోవాలి. ఆ తర్వాత గ్రౌండ్లో కూడా మెయిన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము. తర్వాత ఫైనల్గా మెయిన్స్ క్లియర్ చేసుకుంటాం. సో ఈ నేపథ్యంలో మరి ఎన్ని మార్కులు రావాలి? సో ప్రిలిమ్స్లో 60-70 మార్కులు వస్తే చాలు కాబట్టి 60-70 సేఫ్ అనుకుంటాం, దానికోసం ప్రిపేర్ అవుతాం. అట్లా కాకుండా ప్రిలిమ్స్లోనే 100 నుంచి 120 మధ్యలో మార్కులను సాధించడానికి మనం ప్రయత్నం చేయాలి. సో మనకు 105, 110, 120 అంతకంటే ఎక్కువ మార్కులు రావాలి. అప్పుడు ఆటోమేటిక్గా మెయిన్స్లో కూడా అదే రేంజ్లో నీకు మార్క్ వస్తుంది. కాబట్టి మనం 60-70 మార్కుల మీద ఫోకస్ చేస్తే, సో 60-70 మార్కులను ఫోకస్ చేయడం కంటే ప్రిపరేషన్ మానేయడం అనేది ఉత్తమమైన పని అనేది నా అభిప్రాయం. సో మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? మహిళలకు అవకాశాలు వస్తున్నాయి, బాగానే ఉంది, కానీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది బ్రదర్ అని అంటున్నారు. సో మరి నోటిఫికేషన్ అనేది మన చేతిలో లేదు. ఫైల్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్కి వెళ్ళింది. సో గవర్నమెంట్ దగ్గర ఫైల్ పెండింగ్లో ఉంది. ఎప్పుడైతే ఫైల్ క్లియర్ అవుతుందో ఆ వెంటనే మనకు నోటిఫికేషన్కి సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుకుందామని మనం అనుకున్నాం అనుకో, ఖచ్చితంగా నష్టపోతాం. అంటే అప్పటికప్పుడు చదవడం ద్వారా ప్రిలిమ్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వచ్చు, ఈవెంట్స్ కూడా కొంచెం కష్టపడి చివరి సెకండ్స్లో కొట్టి క్వాలిఫై కావచ్చు. కానీ మెయిన్స్లో 100% మనం క్లియర్ చేయలేము, జాబ్ సాధించలేము. కాబట్టి నోటిఫికేషన్ డేట్తో సంబంధం లేకుండా మీరు ఈ రోజే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో మీకు మహిళలకు ఇదైతే ఒక మంచి అవకాశం. ఎందుకంటే మనకు ఒక ఊర్లో ఒక కుటుంబంలో ఒకరికి జాబ్ వస్తే ఆ సమాజంలో ఆ కుటుంబానికి దక్కే గౌరవం కావచ్చు, ఆ వ్యక్తికి దక్కే గౌరవం, మన తల్లిదండ్రులు మన చిన్నప్పటి నుంచి పెంచి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ వివిధ పనులు చేసుకుంటూ మనల్ని పెంచిన దానికి కష్టానికి ఫలితం అనేది దక్కుతుంది. సో మహిళలు దీన్ని సాధిస్తే సో ఆ రేంజ్ అనేది వేరుంటుంది. కాబట్టి ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉన్నారో మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే ముందుకు తీసుకెళ్ళండి. నోటిఫికేషన్ డేట్ కావచ్చు, ఈ ఎప్పుడు వస్తుంది, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ మీకేం సంబంధం లేదు. సో అవి చూసే టైంలో అవి చూడండి, దాంట్లో కూడా మీరు యాక్టివ్గా ఉండండి. కానీ ప్రిపరేషన్ మాత్రం పక్కకు పెట్టొద్దు. ఎందుకంటే వెంటనే మెయిన్ స్థాయిలో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. గ్రౌండ్ అండ్ ఎగ్జామ్ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోండి. ఫస్ట్ రోజు నుంచే గ్రౌండ్కి వెళ్ళండి, వాకింగ్, జాగింగ్, సో మెల్లగా ఇట్లా గ్రౌండ్ కూడా పెంచుకుంటూ వెళ్ళండి. కాబట్టి ఈ విషయం ఎవరికైతే తెలియదో, మన సిస్టర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విషయం చెప్పండి. ఈ వీడియో వారితో షేర్ చేయండి. దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ ఎప్పటికప్పుడు మీకు టెలిగ్రామ్లో కావచ్చు, అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందుబాటులో ఉంటా. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా మహిళలకు వచ్చిన ఈ కొత్త అవకాశానికి సంబంధించి ఇదొక వివరణ. సో మీరు ఖచ్చితంగా ఈసారి జాబ్ సాధించి 2026-27 ఈ సంవత్సరాలు సెటిల్ అవుతారు, ఒక ఉద్యోగిగా స్థిరపడతారు, సమాజంలో మంచి పేరు సాధిస్తారు మన పేరెంట్స్ అని చెప్పేసి విశ్వసిస్తూ ఈ వీడియోనైతే ముగిస్తున్నాను. So thank you very much.